హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగున్నారు అనుకుంటున్నాను. అసలు వంట చేయడం మీకు రాదా? అసలు వంటనే రాదా? సో ఏం బాధపడకండి, సింపుల్గా ఎవరు లేనప్పుడు మీరు ఇంట్లో ఒక్కరు ఉన్నా సరే ఎలా చేసుకోవాలో కర్రీ అనేది చూపించేస్తాను. ఒక్క 4 గుడ్లు ఉంటే చాలు, కర్రీ అయితే ఈజీగా అయిపోతుంది. మీకు ఆమ్లెట్ వేయడం వచ్చా? ఓకే, అయితే కర్రీ చేయడం కూడా వచ్చినట్టే మీకు. సో ఏం లేదండి, ఫస్ట్ అయితే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ అని అయితే ఆన్ చేసి పెట్టుకొని నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అన్నమాట మీ ఫోన్కి. సో కంపల్సరీగా లైక్ చేయండి. సో మీకైతే ఎగ్ కర్రీ చేయడం చాలా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఈరోజు కొంచెం డిఫరెంట్గా మనం చేసుకుందాం, వచ్చేసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక 4 నుంచి ఒక 5 గుడ్లు తీసుకొని, నేనైతే ఇక్కడ 5 గుడ్లు తీసుకున్నాను. 5 గుడ్లు తీసుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత మంచిగా వేడెక్కిన తర్వాత మీరైతే ఆమ్లెట్ వేస్తారు కదా, కానీ డైరెక్ట్ దీంట్లోనే వేయాలి. హాఫ్ బాయిల్ చేసుకున్నట్టయితే మనమైతే ఆయిల్లో డైరెక్ట్ ఎగ్గునైతే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అది సేమ్ ఆమ్లెట్ లెక్కనైతే వచ్చేస్తుంది అన్నమాట. దానిపైన ఉప్పు కారం ఎలాంటిది వేయాల్సిన అవసరం లేదు, మీరు జస్ట్ అంత పగలకొట్టి దాంట్లో వేయడం మాత్రమే. వేసిన తర్వాత మంచిగానైతే ఆమ్లెట్ని అయితే మనం ఎలా అయితే మనం ముందు వెనకాల రెండు వేయించుకుంటామో సో అలానే సేమ్ దీన్ని కూడా మంచి ఉడికేంత వరకు అయితే వదిలేద్దాము. ఇంకా మూత పెట్టి అయితే అట్లా వదిలేయండి, ఇంకా తొందరగానే అయితే ఉడికిపోతుంది అన్నమాట ఆమ్లెట్. సో ఇలా రెండు సైడ్లను అయితే మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఎన్ని గుడ్లు అయితే చేయాలనుకుంటున్నారో అన్ని గుడ్లు ఇలా ఆమ్లెట్ల లాగా వేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ 4 వరకు అయితే వేసుకున్నాను. 4 ఇగో ఇలా ఆమ్లెట్ల లెక్క వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది, ఎంతమంది ఉన్నా కూరనైతే ఎదుగుతుంది. సో ఇలా పెట్టేసిన తర్వాత ఇంకొక అదే బాండిని అయితే ఒక 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకొని ముందుగా మనమైతే ఏం చేసామంటే ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకోండి. సో అంతలోపు అయితే ఇక్కడ ఆయిల్ వేడవుతుంది. పక్కనైతే మా పాపల కోసం అయితే 2 ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను పక్కన. ఇక్కడనైతే నేనైతే కర్రీ వండుతున్నాను. సో మీకు నచ్చితే బిర్యానీకు అలానే కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగానైతే వేగనివ్వండి. మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అలానే ఒక 2 పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి రెండు కూడా దీంట్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా వేగేంత వరకు అయితే ఈ ఆనియన్స్ని మంచిగా ఆయిల్ పట్టేంత వరకు అయితే మంచిగా వేయించండి. కలిపిన తర్వాతనైతే కొంచెం లైట్గానైతే సాల్ట్ అనేది వేసుకోండి. లైట్గానైతే సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే తొందరగా ఆనియన్స్ అయితే మగ్గుతాయి. అందుకే ఆనియన్స్ వేసినప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఆనియన్స్కి సాల్ట్ పట్టేంత వరకు మంచిగా కలిపిన తర్వాతనైతే మీరైతే మూతనైతే పెట్టేసుకోండి. సో ఇలా ఆనియన్స్ అయితే మంచిగా ఉప్పు పట్టాలి, అలానే ఆయిల్ పెట్టాలి. మంచిగా పెట్టుకున్న తర్వాత మీరైతే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు అయితే వదిలేయండి. మధ్య మధ్యలోనైతే ఒక్కసారి తీసి కలుపుకోండి, లేదంటే కిందికి అడుగంటుతుంది. మధ్యలో ఇలానైతే ఇలా చూసుకుంటేనైతే ఒకసారి 2 సార్లు అయితే కలుపుకోండి. సో కలుపుకోవాలి. ఇలా అంతలోపు అయితే మీరు పక్కనైతే ధనియాలు అలానే జీలకర్ర మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ఆనియన్స్ అయితే మంచిగా మగ్గాలి. మంచిగా మగ్గుతేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగుండదు. మంచిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు అలానే ఒక ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలానైతే మంచిగా కలుపుకోండి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు అనేది ఆనియన్స్కి పట్టేంత వరకు అయితే మంచిగా కలుపుకోండి. మీలో ఎంతమంది ఎగ్గుతో ఏమేమి రెసిపీస్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కొంచెం డిఫరెంట్ కానీ చాలా ఈజీ అన్నమాట. చేయడం మాత్రం చాలా ఈజీ, కొంచెం డిఫరెంట్ అయినా కూడా చేయడం మాత్రం చాలా సులువు అన్నమాట. సో అందుకనే ఇలానైతే మంచిగా ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టిన తర్వాత మీరు తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. ఇక్కడ 1.5 స్పూన్ వరకు అయితే నేను కారం వేసాను. అలానే హాఫ్ స్పూన్ వరకు అయితే ఇంకా సాల్ట్ కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసిన తర్వాతనైతే మంచిగా కలుపుకోండి. కారం ఉప్పు అనేది ఆనియన్స్కి కరెక్ట్గా పట్టాలి. మంచిగా కలుపుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా బెనిఫిట్ అయితే అవుద్ది. ఇలానైతే మంచిగా కారం ఉప్పు అయితే మంచిగా కలిపేంత వరకు అయితే కలుపుకోవాలి. కలిసేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అనేది లైట్గా ఒక వన్ గ్లాస్, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాస్ తోటి 1 spoon 1 glass or 1.5 glass వరకు అయితే వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మంచిగానైతే ఈ ఆనియన్స్కి పట్టినటువంటి కారం అనేది మంచి వాటర్లోనైతే మగ్గిపోవాలి. సో ఒకసారి ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన వదిలేయండి. పక్కన వదిలేసి మంచిగానైతే ఉడుకుతుంది. ఇక్కడ ఉప్పు కారం అయితే మంచిగా ఉడికిన తర్వాత ఇంకా ముందుగానైతే మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర అలానే కొంచెము ఒక 2 లవంగాలు అవైతే మిక్స్ చేసి ఎప్పటికి ఉంటాయి నా దగ్గర. నేను అదే పొడి అయితే దీంట్లో వేసేస్తున్నాను. ధనియాలు జీలకర్ర అలానే 2 లవంగాలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుంటా ఎప్పటికీ పొడి అన్ని కర్రీస్లోకి. సో అది కూడా దీంట్లో వేసేసుకోండి. టేస్టింగ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ధనియాల పొడి జీలకర్ర పొడి అలానే లవంగాలు వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్నటువంటి ఆమ్లెట్స్ ఉన్నాయి కదా, ఆమ్లెట్స్ అయితే దీంట్లో వేసేయడమే. చాలా సింపుల్ కర్రీ అండి, చేయడం చాలా ఈజీ. కొత్త వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రజెంట్ ఈ వంటనైతే ట్రెండింగ్లో ఉంది. మీకు కావాలంటే ఆమ్లెట్స్ అలానే వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్ లెక్క కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అలానే వేసేసాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ అన్నట్టు అలా వేసేసి అయితే మంచిగా ఆనియన్స్ అయితే దీని ఆనియన్స్లో ఉన్నటువంటి గ్రేవీ మొత్తం ఈ ఆమ్లెట్స్కి పట్టాలన్నమాట. పట్టాలి కాబట్టి ఆనియన్స్ దీనిపైన వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ అనేవి పైకి వచ్చి ఆమ్లెట్స్ అనేవి కిందికి వెళ్ళేటట్టు అయితే కలుపుకోండి. అప్పుడు కర్రీ లోపల ఉన్నటువంటి జ్యూస్ మొత్తము ఈ ఆమ్లెట్స్కి అయితే పట్టి టేస్ట్ అయితే ఆసమ్ వచ్చిందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. ఒకసారి ట్రై చేయండి, సింపుల్ ప్రాసెస్ కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎప్పుడు ఒకేలా తినడం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలానైతే మంచిగా ఆమ్లెట్స్కి అయితే జ్యూసీ జ్యూసీగానైతే అయిపోయాయి. ఇలా చేసుకోవడం తినడం వల్ల టేస్ట్ చాలా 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 బాగుంటుంది. ఇంకా జ్యూసీ జ్యూసీగానైతే పిల్లలు ఇలా తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. సో ఇలానైతే ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి వదిలేయండి. మూత పెట్టి వదిలేయడం వల్ల పైన లోపల ఉన్నటువంటి ఆయిల్ మొత్తం పైకి తేలిందంటే మన కర్రీ అయిపోయిందని. అండ్ ఫైనల్గా అయితే మన కర్రీ అయితే అయిపోయినట్టే. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకుని అయితే గార్నిష్ చేసేసుకోవడం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ట్రై చేయడం మాత్రం.